మిమ్మల్ని అడుగుతున్నానండి, మీరే తమ్ముళ్ళు అన్నయ్యలు, ఒకటి కాకుండా అంతకంటే ఎక్కువ పెళ్లి చూపులకి వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు వచ్చినప్పుడు పెళ్లి చూపులు, ఏం చూపులు అమ్మ ఇవి? పెళ్లి చూపులు అంటే ఒక రకంగా మరి ఏ చూపులు అవి? పవిత్రమైన చూపులా? ఈమె నా భార్యగా వంట చేయుటకు సరిపోతుందా? మా ఇల్లు ఊడవటానికి ఈమె సరిపోతుందా? నా బట్టలు ఉతుకుటకు సరిపోతుందా అని చూస్తాడా కొత్త పెళ్లి కొడుకు? మరి ఎలా చూస్తాడు? ఎందుకంటే ఇంకా నిజాలు మాట్లాడుకోవాలి మనం. ఏం చూస్తాడు చెప్పండి కొత్త పెళ్లి కొడుకు? అమ్మాయి బాగుందా లేదా, అందంగా ఉందా లేదా, మనకు సెట్ అవుతుందా సెట్ అవ్వదా? సెట్ అవ్వకపోతే మళ్ళీ వస్తామండి, జాంగ్రీ మైసూరు పాక తినేసి పోతున్నాం, కారబొందును. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసి చెప్తామండి. ఇప్పుడు కుదరదని చెప్పడానికి. ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు? ప్రార్థన చేస్తావు. డెప్పమే కొట్టేయకూడదు నిన్ను, కొట్టినా తప్పులేదు. ఎందుకు చేస్తావు నువ్వు ప్రార్థన? ఏం చేస్తారో నువ్వు ప్రార్థన? వెళ్ళి ప్రభా మైసూరు పాక మొక్క తినేసాను, వాళ్ళ ఇంట్లో జాంగ్రీలు పెట్టారు తినేసాను, చక్కెరలు పెట్టారు తినేసాను, సగ్గా కట్నాలు మాట్లాడుకున్నాం సెట్ అవ్వలేదు, తూకాలు మాట్లాడుకున్నాం తూగలేదు, నాకు పిల్ల కూడా పెద్దగా నచ్చలేదు. ఇంక ఇక్కడ ఇంకోటి ఉందట, పిల్ల అందంగా ఉంటేనట కొంచెం కట్నం తక్కువైనా పర్లేదట ఈ పనికి మాలినోడికి. ఆహా ఆహా, అవకాశం కూడా ఉందా బాబయ్య? అంటే పిల్ల అందంగా ఉంటేనట్టు కొంచెం తగ్గినా పర్లేదండి, ఎర్రగ బుర్రగా ఉంది కదండి కొంచెం తగ్గినా పర్లేదండి అంటే రేట్లు కట్టుకుంటున్నావు అన్నమాట. దీన్ని కూడా వ్యభిచారం అనే అంటారు దరిద్రుడా. నువ్వు బాధపడినా ఇది నిజమే, రేటు కడుతున్నావు నువ్వు. నలుగురు వచ్చి నిలబడితే ఈ పిల్ల కావాలా, ఆ పిల్ల కావాలా, ఈ పిల్ల కావాలా, ఆ పిల్ల కావాలా, ఈ పిల్ల రేటు ఇంత, ఈ పిల్ల రేటు ఇంత, ఈ పిల్ల రేటు ఇంత అనేవారట ఇన్నాళ్ళు. ఆ కొంపల్లో ఏవో కొంపలు, సాని కొంపలు, ఆడికెళ్ళి వెల చెల్లించి తీసుకెళ్ళేవారట పూర్వం. కొంచెం రూట్ మార్చి ఏదో అలాంటి దరిద్రపు వ్యాపార దృక్పథాన్ని వివాహాల్లోకి తీసుకొచ్చినట్టుగా అనిపించట్లేదు. నేను చెప్తున్నది కొంచెం నొప్పిగా ఉన్నది, నిజం కాదు.